సహాయం చేయమని వేడుకుంటున్నాం. దైవజనులు తండ్రి, మా ప్రియదాసులు జాన్ విజయకాంత్ అంతా జ్ఞాపకం చేసుకుని తండ్రి, మీ శిలువ చాటున మరుగుపరచండి నాయన. అమూల్యమైన మీ వాక్కులు తండ్రి మీరు అనుగ్రహించండి. మనుషులు బ్రతకవలసినటువంటి మార్గాలు తండ్రి, మేము బ్రతకవలసినటువంటి మార్గాలు మీరు మాకు తెలియచేయండి. మీ దాసులను తండ్రి మాటలు ఉంచండి. మీ దాసులను పూర్తిగా మీరు అభిషేకించండి. తండ్రి జ్ఞాపకం చేసుకుని సహాయం చేయండి. రావాల్సిన మా ప్రియులందరినీ ఒక్కొక్కరిని కుటుంబాలు కుటుంబాలు క్షేమంగా నడిపించండి. అయ్యా, గడిచినటువంటి దినాలు సమయాలన్నీ మీ దయగలిగిన రెక్కలలో భద్రపరిచి మమ్మల్ని మా కుటుంబాలన్నింటిని తండ్రి, మా సంఘస్థులందరినీ నాయన మీ శిలువ చాటున మరుగుపరిచి బ్రతికించిన విధానం కొరకై స్తోత్రములు చెల్లిస్తూ, ఉద్యోగాలలో, వ్యాపారాల్లో, చేతి పనుల్లో, పాడి పంటలో గడిచిన దినాల గత వారం అంతా కూడా సమృద్ధి అయిన సహాయం ఇచ్చి తండ్రి మీరు సహాయం చేసిన విధానం కొరకై స్తోత్రం. మరి సేవకులు కూడా తండ్రి గత వారంలో గత వారం అంతా నీ పరిచర్యలో మీరు వాడుకున్న విధానం కొరకై కూడా స్తోత్రాలు చెల్లిస్తున్నాం. కేవలం తండ్రి సంఘ పరిశుద్ధుల తండ్రి పునరుత్థానపు ఆరాధన తండ్రి కేవలం నీ నామానికి మాత్రమే మహిమ కలిగినట్లుగా సహాయం చేసి నడిపించండి. ప్రారంభం నుంచి ముగించేంత వరకు నాయన మీరు అధ్యక్షత వహించండి. నీ తేజోమహిమ చేత దిగిరండి నాయన. నీ ఆత్మ అభిషేకం ఈ ప్రాంతంలో కుమ్మరించమని వేడుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ నీ ఆత్మ కలిగిన అయా నీ ఆత్మను పొందుకుని తండ్రి మిమ్మల్ని స్తుతించే కృపనిచ్చి సహాయం చేసి దీవించండి.
ఆమేన్, ఆమేన్.
మరి ముఖ్యంగా తండ్రి మీ దాసులను తండ్రి పూర్తిగా మీరు అభిషేకించి ఈ ఆరాధనల్లో తండ్రి బలపరిచి శక్తివంతంగా మీరు వాడుకుని సహాయం చేయండి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అయా విలువగలిగిన మీ మాటలు, మనుషులు బ్రతకాల్సిన మీ మాటలు మీ దాసులు తండ్రి మీరు ఉంచి వాడుకొని సహాయం చేయండి. కేవలం నీ ఘనమైన నామానికి మాత్రమే మహిమ కలుగునట్లుగా సహాయం చేయమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్.